Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం బిర్యానీ ప్రియుల కోసం 3 రకాల బిర్యానీలు తయారు చేసుకోవచ్చు. గుడ్డు బిర్యానీ మరియు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ. ఈ 3 కూడా స్పెషల్గా ఉంటాయి. దీంతోపాటు ఒక స్పెషల్ రైతా కూడా తయారు చేసుకోవచ్చు. సండే అయినా, లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినా, లేదంటే పండగలప్పుడు నాన్ వెజ్ తినే రోజైనా ఇలా చేసి చూడండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి మూడు కూడా. టేస్ట్లు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు వస్తాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన ఈ 3 బిర్యానీలను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసం ఒక అర కేజీ వరకు బియ్యం నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని ఒక అరగంట నాననివ్వండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని 2 లీటర్ల వరకు నీళ్లు వేసుకొని దానిలో దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, అనాస పువ్వు ఒక 5, నెక్స్ట్ యాలక్కాయలు 3 వేసుకోండి. బిర్యానీ ఆకులు ఒక 2 వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో లవంగాయలు ఒక 10 వరకు తీసుకొని దీనిలో వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఉప్పు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇక్కడ కొంచెమే వేసుకోవాలని ఏం లేదు, రుచికి తగినట్లుగానే ఏం లేదు. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మనకి నీళ్లతో పాటే పోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. ఇది మరిగేలోపు వేరొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. కావాలనుకుంటే మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం బ్రౌన్ ఆనియన్ తయారు చేసుకుంటున్నాము, కానీ డీప్ ఫ్రై చేయకుండా మామూలుగా 2 టేబుల్ స్పూన్ నూనెతోనే మనం వేయించేసుకోవచ్చు. ఇవి వేగేలోపు మనం నీళ్ళన్నీ కూడా మరుగుతూ ఉంటాయి. ఈ నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు దీనిలో ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని దీనిలో వేసేసుకోండి. బియ్యాన్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మసాలా దినుసులన్నీ వేసుకున్నాం కదా, వాటి ఫ్లేవర్ అంతా కూడా దిగిపోయి ఉంటుంది. కాబట్టి పైన ఉన్న మసాలా దినుసులన్నీ కూడా తీసేసుకోండి. ఎందుకంటే మనం తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా పక్కకు తీసేయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం 90% వరకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. దీనిలో ఒక అరచక్క వరకు నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని ఉడకనివ్వండి. ఇక్కడ బాస్మతి రైస్తో చేసుకున్నాను, కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉడికేలోపు పొయ్యి మీద ఉల్లిపాయలు వేగేలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి ఈ కలర్లో ఉన్నాయి, కానీ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. అన్నం కూడా ఉడికిపోయింది, 90% వరకు ఉడికింది. ఒకసారి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో. కొంచెం పలుకుగా ఉండాలి, మరీ మెత్తగా ఉండకుండా కొంచెం పలుకుగా ఉన్నప్పుడే మనం ఈ అన్నాన్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ అన్నం అంతా కూడా ఉడికిపోయింది, స్ట్రైనర్లోకి తీసేసుకుందాం. గంజిని పడేయకుండా మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఆ నీళ్ళన్నీ కూడా వంపేయకూడదు. ఈ నీళ్ళన్నీ పక్కకు పెట్టేసుకోండి. పూర్తిగా నీళ్ళన్నీ వడకెట్టే వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో 3/4 కప్పు వరకు పెరుగు తీసుకోండి.
పుల్లటిదైనా పర్లేదు, నార్మల్ది తీసుకున్నా పర్లేదు. ఈ పెరుగంతా కూడా గడ్డలు లేకుండా బాగా కలిపేసుకోండి. పెరుగంతా కూడా క్రీమ్ లాగా అయిపోవాలి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ వేసుకోండి. అర స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకోండి. తర్వాత దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. 1 స్పూన్ వరకు ఉండేలాగా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మొత్తం మసాలాలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. ఇది మొత్తం అంతా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, పేస్ట్ అనేది మనం నీళ్లు వేసుకోకుండానే ఇలా ఉండాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేలేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలన్నీ కూడా ఈ కలర్లోకి వచ్చేయాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఉల్లిపాయల్లో మనకి నూనె పీల్చుకుంటుంది కాబట్టి గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే ఉల్లిపాయలో నుంచి నూనె అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకోండి. వెడల్పాటి గిన్నె తీసుకొని ఆల్రెడీ మనకి మిగిలిన ఉల్లిపాయ నూనె ఉంది కదా, ఈ ఉల్లిపాయ నూనె వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో 1 స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె కొంచెమే ఉంది కాబట్టి కొంచెం 1 స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలో 2 టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా ముక్కలతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించడం వల్ల అడుగు పట్టకుండా మాడిపోకుండా చక్కగా వేగిపోద్ది. టమాటా ముక్కలు, అల్లం పేస్టు మొత్తం అంతా బాగా వేగాలి. ఇలా మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత దీనిలో కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని కట్ చేసి వేసేసుకొని 1 నిమిషం పాటు కొత్తిమీరను కూడా బాగా కలిపేసుకోండి. ఇది కూడా వేగనివ్వాలి. ఒక 2 నిమిషాల పాటు వేగితే ఫ్లేవర్ అంతా దిగుతుంది. ఇది వేగిన తర్వాత ఆల్రెడీ మనం పెరుగులో మసాలాలన్నీ కలిపించుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇందులో కారం, మసాలాలు అన్నీ వేసాం కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని మసాలా వాసన అంతా పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. మూత పెట్టడం వల్ల మనకి నీరంతా ఆవిరి దిగి చక్కగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు 2 గుడ్లు తీసుకోండి. 2 గుడ్లు తీసుకొని వీటిని కట్ చేసుకోండి. ఇక్కడ నా దగ్గర కట్టర్ ఉంది, మీ దగ్గర ఉంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే చాకుతో అయినా కట్ చేసేసుకోండి. ఇక్కడ మీకు కావాలనుకుంటే 2 గుడ్లు అని ఏం లేదు, 3-4 గుడ్లైనా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనకి మసాలా పేస్ట్ అంతా కూడా వేగిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పెరుగు తీసుకున్నాం కదా, దానిలో కొంచెం వాటర్ వేసుకోండి. మసాలాల దానిలో కూడా కొంచెం వాటర్ వేసుకోండి. మసాలా అంతా వేస్ట్ అవ్వకుండా ఈ వాటర్ని ఈ మసాలాల్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత దీనిలో ఆల్రెడీ మనం వేయించుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం వేసుకోండి. అన్నీ వేయకుండా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకోండి.
నెక్స్ట్ ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మసాలా అంతా కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడకడం వల్ల మనకి మసాలా అంతా కూడా చక్కగా ముద్దలాగా పేస్ట్ లాగా అయిపోద్ది. చూడండి, మొత్తం అంతా బాగా కలిపేసుకొని పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకునే పని ఉండదు. దీనిలో నుంచి సగం తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. మిగిలిన దాన్ని కిందంతా స్ప్రెడ్ చేసుకోండి. అడుగు భాగం అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి ఉంచుకున్నాం కదా అన్నాన్ని, దీనిపైన వేసేసుకోవాలి. లేయర్ కింద వేసుకోవాలి. సగం అన్నాన్ని మాత్రమే వేసుకోండి. సగం అన్నం వేసుకున్న తర్వాత దీనిపైన మనం గుడ్లు కట్ చేసుకుని ఉన్నాం కదా, ఆ గుడ్డు ముక్కలను పెట్టేసుకోండి. అయితే ఇది మధ్య భాగంలో ఉంటాయి మనకి గుడ్డు ముక్కలు అనేవి. మధ్యలో పెట్టుకున్న తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ పేస్ట్ తీసుకున్నాం కదా కూర, ఆ కూరని దీనిపైన వేసేసుకోండి. చాలామంది మనం తయారు చేసుకునేటప్పుడు బిర్యానీ కూర అన్ని చోట్ల కలట్లేదు అంటున్నారు కాబట్టి ఇలా మధ్య లేయర్లో వేసినట్లయితే మీడియంలో కూడా కారం కారంగా చక్కగా తగులుతూ ఉంటుంది. నెక్స్ట్ దీనిపైన కొత్తిమీర వేసుకొని టమాటా ముక్కలు పెట్టేసుకోండి. ఇలా మొత్తం అంతా సర్దిన తర్వాత నెక్స్ట్ మిగిలిన అన్నాన్ని కూడా పైన లేయర్ కింద వేసేసుకోండి. ఈ లేయర్ అంతా అన్నం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 4 గుడ్లని పగలగొట్టి ఒకదాని తర్వాత ఒకటి దూరం దూరంగా వేసేసుకోండి. ఇలా గుడ్లన్నీ పగలగొట్టుకొని వేసిన తర్వాత దీనిపైన మిరియాల పొడి, నెక్స్ట్ దీనిలో ఉప్పు వేసుకోండి. ఉప్పు మిరియాల పొడి వేయడం వల్ల మనకి పైన గుడ్డు అంతా కూడా చప్పగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ దీనిపైన వేసేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన ఆల్రెడీ మనం నీళ్లు ఉన్నాయి కదా మనకి అన్నం వండిన నీళ్ళని ముప్పావు కప్పు వరకు తీసుకొని వేసుకోండి. ఇలా నీళ్లు వేయడం వల్ల పైనంతా గుడ్డు కూడా మనకి ఉడకాలి కాబట్టి మనకి ఈ నీళ్లు వేయడం వల్ల మూత పెట్టాక చక్కగా ఉడుకుతుంది. మూత పెట్టి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. వేరొక పొయ్యి మీద ఒక కప్పు వరకు పూల్ మకానా తీసుకోండి. ఇది రైతా తయారు చేయడం కోసం స్పెషల్ రైతా తయారు చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. ఈ పెరుగును మనం ఎక్కడా గడ్డలు లేకుండా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీనిలో పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పెరుగులో మనం ఇప్పుడు ఒక స్పూన్ వరకు చాట్ మసాలా పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం మిరియాల పొడి ఒక స్పూన్ వరకు వేసుకోండి. సాల్ట్ రుచికి తగినట్లుగా వేసుకోవాలి.
టమాటాని ఒక సగం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం స్పెషల్ ఇంగ్రీడియంట్స్ మామిడికాయ, పుల్ల పుల్లగా ఉండేలాగా మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. కావాలనుకుంటే తురుమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ స్వీట్ మనం అంటే దానిమ్మ పిక్కలు వేసుకోవడం వల్ల పులుపు అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. దానిమ్మకాయ పిక్కల్ని ఒలిచేసి వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకొని దీనిలో మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న పూల్ మఖానాని వేసేసుకోవాలి. ఇలా పూల్ మఖానా వేయడం వల్ల మనకి కర్రీతో పని ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత పైన కొంచెం కారం జల్లేసుకోండి. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ రైతా, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రైతా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ రైతాని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి బిర్యానీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. మూత తీసి బిర్యానీ మూత తీసి చూడండి. ఉడికిందో లేదో చెక్ చేయడానికి మనకి పైనంతా కూడా మనకి గుడ్డంతా కూడా ఉడికిపోయినట్టు కనిపించాలి. చేత్తో పట్టుకున్నట్లయితే లోపల ఉన్న సోనంతా గట్టిగా తగలాలి. ఇంకా గరిటె పెట్టినట్లయితే లోపల వరకు పెట్టండి, కొంచెం మనకి వాటర్ ఎక్కడ తగలకుండా ఉన్నట్లయితే. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. కింద నుంచి పైకి మనం కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా కానీ మనం లేయర్లా చేసిన బిర్యానీకి అడుగు భాగం నుంచి తీసుకోవాలి. అప్పుడే మనకి కింద ఉన్న కూర కూడా చక్కగా లోపల వరకు మనకి తినడానికి సరిపోయే విధంగా వస్తుంది. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. గుడ్డుతో రైతా కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు మనకి రైస్ మిగిలిపోతూ ఉంటుంది. అలాగా రైస్ మిగిలిపోయినప్పుడు కూడా మనం ఇలా ట్రై చేయొచ్చు. వీడియో
మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా తెలుసుకుందాం. దీనికోసం మటన్ హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను. బోన్స్ ఉన్నవైనా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇక్కడ మసాలా పౌడర్లు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర హాఫ్ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూన్ వరకు ఉండేలాగా వేసుకోండి. కంపల్సరీ మిరియాల పొడి స్కిప్ చేయకుండా వేసుకోండి. నెక్స్ట్ మసాలా దినుసులు వేసుకుందాం. 2 అనాస పువ్వులు, లవంగాయలు ఒక 4 వేసుకోవాలి. దాల్చిన చెక్క చిన్న ముక్క, నెక్స్ట్ ఒక 4 యాలక్కాయల వరకు వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారం స్కిప్ చేయకుండా వేసుకోండి. కారం ఎంత బాగా వేసుకుంటే అంత ఘాటు ఘాటుగా మంచి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెష్ కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. 2 గుప్పిళ్ళ వరకు వేసుకోండి. ఇక్కడ నేను 8 ఉల్లిపాయలు తీసుకొని వేయించుకున్నాను. ఎలా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత మొత్తం మసాలాలన్నీ కలిపేసుకోవాలి. మొత్తం అంతా మటన్కి పట్టేలా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఇక్కడ పుల్లడిదైనా పర్లేదు, నార్మల్దైనా పర్లేదు, పెరుగు వేసేసుకొని మొత్తం అంతా కూడా మటన్కి పట్టించేయండి.
ఇలా పట్టించిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేయించిన నూనె ఉంటే దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఎక్కువ నూనె వేసుకోవసరం లేదు, 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని కనీసం ఒక అరగంట సేపు నానబెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోండి. దానిలో 3 గ్లాసుల వరకు నేను ఇక్కడ బియ్యం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ రైస్ ఉంటే అది తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు వేసేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇవి నానేలోపు మనం మటన్ కూడా మనకి నానిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇది మొత్తం అంతా గ్రేవీలాగా అయ్యే వరకు బాగా వేయించేసుకోండి. పొయ్యి మీద పెట్టగానే మనం పెరుగు అన్నీ వేసాం కదా, గ్రేవీలాగా అయిపోద్ది. అది కొంచెం దగ్గరికి చేసుకోండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత 2 గ్లాసుల వరకు నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని పచ్చిమిరపకాయలని ఒక 4 తీసుకొని మధ్య కట్ చేసుకొని వేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా టేస్టీ పద్ధతిలో మనం ఇలాగ బిర్యానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టమాటాని తీసుకొని పేస్ట్ చేసుకొని దాన్ని కూడా దీనిలో వేసుకోండి. ఈ టమాటా వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది, ఇంకా కొంచెం పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు బిర్యానీ ఆకులు ఒక 3 వరకు వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టి మొత్తం అంతా కూడా ఉడకనివ్వండి. ఈలోపు మనం వేరొక పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని కనీసం ఒక 2 లీటర్లు ఉండేలాగా నీళ్లు వేసేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళలో మనం మసాలా దినుసులు వేసుకోవాలి. యాలక్కాయలు ఒక 5 వేసుకోండి. దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వేసుకోండి. నెక్స్ట్ లవంగాయలు, అనాస పూలు ఒక 3, లవంగాయలు అయితే ఒక 8 వరకు వేసుకోండి. నెక్స్ట్ మిరియాలు కొంచెం వేసుకోండి. బిర్యానీ ఆకులు ఒక 3, రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ ఉప్పు మనకి ఒక 3-4 స్పూన్లు వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు. ఉడికేటప్పుడు మనకి అన్నాన్ని పీల్చుకొని మిగిలింది మనకి నీళ్లతోనే పోద్ది. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకొని వాటిని కూడా వేసేసుకొని నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకోండి, మనకి బియ్యం ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడానికి. నిమ్మకాయ హాఫ్ ముక్క వరకు వేసేసుకోండి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వాలి. మరిగేలోపు మనకి మటన్ అంతా కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఒకవేళ మనం ఉడకలేదు అనిపించినట్లయితే మళ్ళీ ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. చూడండి, మనకి కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నది కదా, మళ్ళీ మూత పెట్టేసుకొని దగ్గరికి అవనివ్వండి. ఈలోపు నీళ్లు మరిగిపోయి మనం బియ్యం వేసేసుకుందాం. బియ్యం వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనకి మసాలాలన్నీ కూడా మనకి లోపల ఫ్లేవర్ అంతా దిగిపోయి ఉంటుంది కాబట్టి పైన ఉన్న మసాలాలన్నీ కూడా పక్కకు తీసేసుకోండి. లేదంటే మనకి బిర్యానీ తినేటప్పుడు నోటికి అడ్డుగా తగులుతూ ఉంటాయి కాబట్టి ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా పక్కకు తీసేసుకోండి.
ఇప్పుడు మనం అన్నాన్ని 90% వరకు ఉడికించుకోవాలి. మనం పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలి, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. అన్నం ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. ఇలా ఉన్న తర్వాత దీనిలో నుంచి అన్నాన్ని సపరేట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనకి మటన్ కూడా ఉడికిపోయి ఉంటుంది. చెక్ చేసుకొని ఉడికిపోయినట్లయితే కనుక ఆ అన్నాన్ని తీసుకొచ్చి కర్రీ మీద వేసేసుకోవాలి. ఈ రైస్ అంతా కూడా ఒకేసారి వేసేయకుండా లేయర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ మనం ఫస్ట్ సగం అన్నాన్ని తీసి పైన వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా పైన వేసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీర, పుదీనా వేసుకోండి. నెక్స్ట్ మనం సాఫ్రాన్ వాటర్ అంటే కుంకుమ పువ్వుని వేడి నీళ్ళలో వేసుకున్నట్లయితే కలర్ అంతా చక్కగా వస్తుంది. ఆ వాటర్ని దీనిపైన వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 2 గుప్పుళ్ళ వరకు వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ దీనిలో మనం లేయర్ అయిపోయింది.
మనకి ఒక జీడిపప్పు, వేయించిన జీడిపప్పు వేసుకోవాలి.
రెండో లేయర్ కింద మళ్ళీ రైస్ వేసేసుకోండి. రైస్ వేసేటప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోండి, ఒకే దగ్గర వేసేయకుండా. ఇప్పుడు మిగిలిన అన్నం మొత్తాన్ని కూడా పైన వేసేసుకోవచ్చు. మొత్తం అంతా వేసుకొని పూర్తిగా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనకి కొత్తిమీర, పుదీనా కొత్తిమీర ఎక్కువే తీసుకుని రెడీగా ఉంచుకున్నట్లయితే ఎక్కువే పడుతుంది మనకి. ఈ రెండు వేసేసిన తర్వాత నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 2 గుప్పుళ్ళు వేసేసుకోండి. నెక్స్ట్ మనం సాఫ్రాన్ వాటర్ వేసుకోవాలి, కుంకుమ పువ్వు నీళ్ళు. నెక్స్ట్ దీనిపైన జీడిపప్పు వేసేసుకోండి. నెయ్యితో పాటే వేసేసుకోండి. ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి ఉండేలాగా వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత దీనిపైన టిష్యూ పేపర్ పెట్టుకోండి. చాలామందికి దమ్ చేయడం రాదు, అలాంటి వాళ్ళ కోసం టిష్యూ పేపర్ పెట్టుకోండి. లేదనుకుంటే పైన పిండి పెట్టేసుకోవచ్చు. పైన పిండి పెట్టేసుకొని గోధుమ పిండి పెట్టుకొని మూత పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టిష్యూ పేపర్ మీద వాటర్ జల్లేసుకోండి. ఇలా వాటర్ జల్లడం వల్ల బయటికి మనకి వాటర్ ఆవిరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా జల్లుకున్న తర్వాత మిగిలిపోయిన సాఫ్రాన్ వాటర్ ఉంటే వేసుకోండి, లేదంటే లోపలైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించేసుకోండి. పైన మనకి ఆవిరిపోకుండా ఏదైనా ఒక రాయి ఏమన్నా బరువు పెట్టేసుకొని ఉడికించండి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి చక్కగా అన్నం అంతా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అన్నం పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి, లేదంటే మళ్ళీ పెట్టేసుకోండి. ఇక్కడ నాకు బిర్యానీ రెడీ అయిపోయింది. టిష్యూ పేపర్ని తీసేసి ఇంకా మొత్తం అంతా బాగా కలిపేసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. రెస్టారెంట్లో చేసేవాళ్ళు కానీ లేదంటే బయట బిర్యానీ పాయింట్ వాళ్ళు కూడా ఇలానే తయారు చేస్తారు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. ఈ మటన్ బిర్యానీని ఎప్పుడైనా ఇలా తయారు చేసుకొని చూడండి, రుచి.
సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తింటూ ఉంటే ముద్ద ముద్దకి మనకి మసాలా అండ్ స్పైసీ తనం తెలియాలి, అప్పుడే బిర్యానీ తిన్నట్టు ఉంటుంది. ఇలాంటి స్పైసీగా ఉండే ఈ బిర్యానీని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ
ఒక పావు కిలో వరకు చికెన్ ముక్కలు తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ లెగ్ పీసెస్ తీసుకున్నాను. ఇక్కడ 5 వరకు వచ్చాయి నాకు లెగ్ పీసెస్. ఇప్పుడు దీనిలో మనం 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు పావు స్పూన్ వేసుకోండి. కారం 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. 1 స్పూను బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు, కారం, ఉప్పు అన్నీ కూడా మనకి చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఏమని, చికెన్ని క్లీన్ చేసుకోమని చెప్పలేదని. కానీ చికెన్ క్లీన్ చేసుకోవాలని అందరికీ తెలుసు కదా. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మసాలాలు బాగా పట్టించండి. మసాలా అంతా బాగా పట్టిన తర్వాత చూడండి, మనకి మొత్తం లోపల వరకు పట్టే విధంగా ఉండాలి. లెగ్ పీసెస్ కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసిన దానిలో కూడా మనకి మసాలా దూరిపోద్ది. అంత చక్కగా కలుపుకోవాలి. 2-3 నిమిషాలు కలిపితే సరిపోతుంది. నెక్స్ట్ దీనిలో 4 స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఈ పెరుగు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా మళ్ళీ బాగా పట్టేలాగా కలిపేసుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత నానబెట్టాలనుకున్న వాళ్ళు ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇక్కడ టైం లేని వాళ్ళు ఉంటే వెంటనే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వెంటనే తయారు చేసేస్తున్నాను నానబెట్టకుండానే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ 2 గ్లాసుల వరకు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఏ బ్రాండ్ బాస్మతి రైస్ అయినా పర్లేదు. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి, నానబెట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత మనం కలిపి ఉంచుకున్న చికెన్ ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకోవాలని లేదు, మొత్తం అంతా కూడా వేసేసుకోవచ్చు. ఒకదానిపైన ఒకటిన్నా కూడా చక్కగా వేగిపోద్ది మనకి. మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఆఖరిలో మనకి ప్లేట్లో మసాలా మిగిలిపోద్ది కదా, ఆ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. వెంటనే కలిపేయకుండా 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చికెన్ మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు వేగనివ్వండి. మంటను మాత్రం హై ఫ్లేమ్ మీదే పెట్టుకొని వేయించుకోవాలి. మూత పెట్టి ఒక 3 నిమిషాలు మళ్ళీ అలానే వదిలేయండి. మూత మాత్రం కంపల్సరీ పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నట్లయితే మనకి చికెన్లోంచి నీరంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ అంతా కూడా ఈ నీరుతోనే మనకి చక్కగా ఉడికిపోద్ది. చూడండి, మనకి గ్రేవీలాగా నీరంతా బయటకు వచ్చింది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని గ్రేవీ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసుకోండి. ఇలా మూత పెట్టి మనం చికెన్ ఉడికించడం వల్ల మెత్తగా ఉంటుంది, మనకి ఎక్కడ గట్టిగా అనేది ఉండదు. చూడండి, మొత్తం నీరంతా కూడా ఇంకిపోయింది. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటాం కాబట్టి త్వరగానే వేగిపోద్ది, అడుగు పట్టేస్తూ ఉంటుంది. చూసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
అడుగున ఉన్న గ్రేవీ మసాలా ముద్ద మాత్రం అలానే వదిలేసి ఓన్లీ ముక్కల వరకు మాత్రం ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా మొత్తం అంతా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అడుగున మనకి గ్రేవీ మిగులుతుంది. దీనిలో చిన్న చిన్న ముక్కలు ఏమన్నా ఉంటే వాటిని కూడా తీసేసుకోండి. ఇక్కడ మనకి గ్రేవీ మిగిలింది కదా, ఈ గ్రేవీని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాము. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్కి మనం ముప్పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలంటే 2 గ్లాసులకి 3 గ్లాసులు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా వేసుకోండి. నెక్స్ట్ మనం కొత్తిమీర వేసుకోకుండా కొత్తిమీర కాడలను వేసుకోండి. ఇలాగ కాడలు వేయడం వల్ల వాటిలో ఉన్న ఫ్లేవర్ అంతా దీనిలో దిగుతుంది. ఇంకా మనకి కొత్తిమీర కూడా సేవ్ అవుతుంది. కొత్తిమీర అడుగు భాగం అంతా కూడా మనం పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా బిర్యానీలో వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలాలు కలిపించుకున్న ప్లేట్ ఉంది కదా, దానిలో కొంచెం వాటర్ వేసుకొని అది వేస్ట్ అవ్వకుండా వాటిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. ఈ నీళ్లు మరిగేలోపు వేరొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ వరకు నూనె, 1 స్పూను నెయ్యి వేసుకోండి. నూనె నెయ్యి వేడైన తర్వాత బిర్యానీ ఆకులు ఒక 2 వరకు వేసుకోండి. లవంగాయలు ఒక 8 వేసుకోవాలి. నెక్స్ట్ యాలక్కాయ 1 వేసుకోండి. దాల్చిన చెక్క చిన్న ముక్కలు 2 వేసుకోండి. నెక్స్ట్ అనాస పువ్వు 3 వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా వేయించేసుకోండి. మసాలాలన్నీ ఫ్లేవర్ దిగిన తర్వాత దీనిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకోండి. క్యూబ్స్లో కట్ చేసుకొని పెద్ద ముక్కల కింద వాటిని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ 3 పచ్చిమిరపకాయలని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని ఒకసారి కలిపేసుకొని దీనిలో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకున్నట్లయితే మాడిపోకుండా చక్కగా వేగిపోద్ది. ఇది వేగేలోపు నీళ్లు మరిగేలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి నీళ్ళన్నీ కూడా ఇలాగా బాగా మరిగిపోవాలి. ఇలా అయితే మనకి చాలా స్పీడ్గా అయిపోద్ది బిర్యానీ అనేది. ఇటువైపు అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి. ఇది హోమ్ మేడ్ది. మీ దగ్గర ఏ బిర్యానీ మసాలా ఉంటే అది వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఆల్రెడీ నీళ్లు మరుగుతూ ఉన్నాయి కదా, ఆ నీళ్ళని దీనిలో వేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా మనం ఎటువంటి మసాలా పౌడర్లు వేయనవసరం లేదు. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కదా, ఆ మసాలా అంతా కూడా చక్కగా దిగుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ బాగా మరిగిపోతున్నాయి కదా, ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలో నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసేసుకోండి. నీళ్ళన్నీ వంపేసుకొని ఓన్లీ బియ్యం వరకు వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఉప్పు చెక్ చేసినట్లయితే మనకి ఉప్పు కరెక్ట్గా తెలుస్తుంది. సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను మళ్ళీ ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇక్కడ బిర్యానీ 90% వరకు ఉడికే వరకు అలా మూత పెట్టి ఉడికించేసుకోండి.
ఇది ఉడికేలోపు మనం చికెన్ పీసెస్ అన్నీ కూడా వేయించి ఉంచుకున్నాం కదా, వాటిని దానిలో నుంచి నేను ఒక 3 వరకు చికెన్ లెగ్ పీసెస్ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఈ లెగ్ పీసెస్తో మనం తందూరి చేస్తున్నాము. డీప్ ఫ్రై చేసే పని లేకుండా తందూరి ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్నాం కదా, దీన్ని పొయ్యి మీద పెట్టేసుకొని చుట్టూరు కూడా బాగా కాల్చేసుకోవాలి. ఎర్రగా అయ్యే వరకు బాగా కాల్చేసుకోండి. బిర్యానీ కూడా మనకి ఉడికిపోయిందో లేదో చూద్దాం. చూడండి, మూత తీసినట్లయితే 90% వరకు ఉడికినట్టు అనిపించాలి. అంటే పైనంతా కూడా మనకి బిర్యానీ తేలినట్టు ఉండాలి, ఇంకా తడి తడిగా కూడా ఉండాలి. ఒకసారి కింద నుంచి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. 2 నిమిషాలు పెట్టిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కింద నుంచి పైకి కలిపేసుకోండి. ఇంకా కొంచెం తడి తడిగానే ఉండాలి, అలానే మరీ డ్రైగా అయిపోకూడదు. ఇప్పుడు ఆల్రెడీ వేయించి ఉంచుకున్న చికెన్ ముక్కలు వేసేసుకోండి. చికెన్ ముక్కలతో పాటు గ్రేవీ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా బిర్యానీలో కింద నుంచి పైకి కలిపేసుకోండి. సైడ్ నుంచి మాత్రమే కలుపుకోండి, లేదంటే మనకి బిర్యానీ అంతా కూడా ముక్కలలాగా అయిపోద్ది. మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు అలానే వదిలేయండి. 2-3 నిమిషాల తర్వాత చక్కగా బిర్యానీ రెడీ అయిపోద్ది. 3 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మూత తీసుకోండి. గుమగుమలాడే మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి మనకి ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఆల్రెడీ మనం తందూరి చేసుకున్న చికెన్ లెగ్ పీస్ని దీనిపైన వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని 2 నిమిషాలు అలానే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత బిర్యానీ రెడీ. బిర్యానీ అయిపోయిన వెంటనే మనం తినేయకుండా 2 నిమిషాల పాటు మూత పెట్టినట్లయితేనే బిర్యానీ అంతా కూడా పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి కింద నుంచి పైకి కలిపేసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. చికెన్ ఉడికించిన మసాలాతోనే మనం రైస్ ఉడికించాం కాబట్టి రైస్ మొత్తానికి కూడా మసాలాలు చక్కగా పడతాయి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండి ఈ బిర్యానీ తప్పకుండా నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.